హాయ్ అండి, welcome to Vignesh Sarees Collections. ఈ రోజు అయితే సెమీ గద్వాల్ సిల్క్ లో శారీస్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఓన్లీ 1850లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫ్లైన్ లో అయితే చాలా శారీస్ అయితే ఇవి సేల్ అయ్యాయి. ఈ శారీస్ అయితే చూడండి ఎంత బాగుందో శారీ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. Lavender with pink colour combination. చిన్న చిన్న బూటీస్ వచ్చి చాలా బాగా వచ్చిందండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 1850 free shipping. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Next parrot green with pink colour combination తో ఈ శారీ కూడా చాలా బాగుందండి. మరీ ప్యారెట్ గ్రీన్ కాకుండా గ్రీన్ కాకుండా ఉంది కలర్ అయితే చాలా బాగుంది. జాముని కలర్ బార్డర్ తో చూడండి చాలా బాగుంది. Different colours and different designs ఉన్నాయి ఇందులో. ఏది నచ్చినా అదైతే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. ఓన్లీ 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. బూటీస్ వచ్చి చాలా బాగుంది శారీ మాత్రము. బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది బార్డర్ కూడా. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఓన్లీ 1850 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1850, 1850 free shipping. Live లోకి వచ్చిన ప్రతి ఒక్కరైతే స్క్రీన్ మీద డబుల్ క్లిక్ ఇచ్చేయండి. And next ash and pink colour combination. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ అయితే డిఫరెంట్ కలర్ ఇది కూడా చూడండి, maroon colour combination, sorry ash and maroon colour combination తో చాలా బాగుంది ఈ శారీ కూడా. చూడండి బూటీస్ వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్ అయితే. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. డిఫరెంట్ కలర్ ఇది కూడా డబల్ షేడ్ ఇస్తుంది ఈ శారీ అయితే చాలా బాగుంది. Only 1850 free shipping. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చెక్స్ లో కూడా ఉన్నాయి ఇందులో మనకైతే, చెక్స్ లో కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. లైవ్ లోకి వచ్చిన ప్రతి ఒక్కరైతే స్క్రీన్ మీద అయితే డబుల్ క్లిక్ ఇచ్చేయండి.
సంధ్య హాయ్ అక్క. హాయ్ రా సంధ్య. సమత సూపర్ శారీస్ అక్క. Thank you so much రా శ్రీనివాస్. సూపర్, thank you అక్క. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, green, Rama green with red colour combination తో ఈ శారీ కూడా చాలా బాగుంది. కొన్ని ఫోన్ లో అయితే క్లారిటీగా ఉండవు కలర్స్ అయితే. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫోన్ లో అయితే స్కై బ్లూ లాగా అనిపిస్తుండొచ్చు. రామా గ్రీన్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చి ఇది కూడా చాలా బాగుంది. మనం సింపుల్ వర్క్ బ్లౌజ్ వేసి కట్టుకుంటే మాత్రం మంచి లుక్ లో ఉందండి. ఈ శారీస్ అయితే చాలా సేల్ అవుతున్నాయి. And next colour combination yellow with pink colour combination అండి. చాలా బాగుంది. ఇది కూడా లైట్ గంధం కలర్ షేడ్ లో ఉంది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. డిఫరెంట్ కలర్స్ అండి ఇందులో అయితే చాలా బాగా వచ్చాయి. కొన్ని లైట్ కలర్స్ వచ్చాయి, కొన్ని డార్క్ కలర్స్ వచ్చాయి. ఏ దానికి అదే బాగుంది. అసలు ఏది చూసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఓన్లీ 1850 free shipping. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. And next colour combination Rama green, light Rama green with maroon colour combination చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 1850 అండి, 1850 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓల్డ్ గా ఉంది శారీ చూడడానికి అనుకుంటారేమో, ఇప్పుడైతే ఫుల్ ట్రెండ్ ఈ శారీస్ చాలా బాగుంటున్నాయి కట్టుకుంటే కూడా. నేను కూడా తీసుకొచ్చేటప్పుడు ఇవి ఎందుకు అనిపించింది, కానీ తీసుకొచ్చినాక తెలుస్తుంది ఇవి ఎన్ని సేల్ అవుతున్నాయో. ఇవన్నీ ప్లెయిన్ చెక్స్ లో కూడా ఉన్నాయండి, చెక్స్ లో కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ వేసి, సింపుల్ వర్క్ బ్లౌజ్ వేసి కట్టుకోవాలి కానీ చాలా బాగుంటుంది. చాలా బాగుంది. Parrot green with pink colour combination తో ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఓన్లీ 1850 free shipping. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ తో ఈ శారీ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. బార్డర్ అయితే మంచి లుక్ లో ఉంది. మెరూన్ వచ్చి డిఫరెంట్ గా కనిపిస్తుంది. మామూలుగా ప్యారెట్ గ్రీన్ కి ఏమైనా పింక్ కలర్ వస్తుంది, దీనికైతే మెరూన్ కలర్ వచ్చింది. చాలా బాగా కనిపిస్తుంది. చూడండి పళ్ళు కూడా ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి పళ్ళు చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. పేమెంట్ చేసే ముందు ఫస్ట్ అవైలబుల్ ఉందా అడిగినాకనే పేమెంట్ చేయండి. ప్లెయిన్లో ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉందండి. Only 1850, 1850 free shipping. Checks లో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చెక్స్ లో చూడండి ఎంత బాగున్నాయో. Red with green colour combination. Checks లో కూడా చాలా బాగున్నాయండి. ఇది రెడ్ కలర్, లైట్ ఆరెంజ్ లాగా కనిపిస్తుంది మీకు ఫోన్ లో, కానీ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ కూడా. రెడ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది ఈ శారీ కూడా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1850 అండి. 1850 free shipping. ఏది నచ్చినా అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన కలెక్షన్ లో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ స్కై బ్లూ కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఇక్కడ రామ గ్రీన్ వచ్చి మెరూన్ కలర్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. Only 1850 free shipping. 1850 free shipping లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1850, 1850 free shipping. ఇది వచ్చేసి చిన్న బార్డర్. కొంతమంది చిన్న బార్డర్ కూడా తీసుకురండి అని చెప్తే కొన్ని పీసెస్ అయితే చిన్న బార్డర్ కూడా తీసుకొచ్చానండి. చాలా బాగా సేల్ అవుతున్నాయి కాబట్టి ఇవి. కొంతమంది టూ సైడ్ బార్డర్ సేమ్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళకైతే ఇవి పర్ఫెక్ట్ సెట్ అవుతాయండి. టూ సైడ్ బార్డర్ కావాలని అన్న వాళ్ళకైతే ఇవి బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఇంత తక్కువ రేట్లో దొరకవు కూడా. Only 1850. Next colour combination చాలా బాగుంది. ఇది కూడా పింక్ కలర్ కి రామ గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో ఈ శారీ అయితే, చాలా బాగుందండి. Only 1850 free shipping.
అండ్ నెక్స్ట్ ఇది చూపించిన. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది చెక్స్ లో చిన్న బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో బార్డర్ అయితే, చిన్న బార్డర్ అండి. ఇది వచ్చేసి చిన్న బార్డర్, బాగుంది ఈ శారీ అయితే. ఓన్లీ 1850 అండి. 1850 free shipping. చిన్న బార్డర్ వచ్చింది కదా, క్వాలిటీ ఏమైనా తక్కువ ఉంటుంది అనుకున్నారు. క్వాలిటీ కూడా సేమ్ క్వాలిటీ అండి, రేట్ కూడా same rate, quality same, same quality, rate కూడా సేమ్. నెక్స్ట్ ఇది కూడా మనకి చిన్న బార్డరే, lavender with pink colour combination, చిన్న బార్డర్ ఇది కూడా. చూడండి ఎంత బాగుందో. సరస్వతి రెడ్డి హాయ్ అండి, హాయ్. చూడండి ఇది కూడా చాలా బాగుంది. చెక్స్ వచ్చి లావెండర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ అయితే చాలా బాగుంది రియల్ గా చూస్తే మాత్రము. కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ గా ఉంది, చిన్న బార్డర్ తో చాలా బాగుంది ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. And next light peach colour combination, bottle green వచ్చిందండి బార్డర్ అయితే. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ కలర్. ఇది కూడా చిన్న బార్డర్ లోనే. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ లో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్రీమ్, లైట్ క్రీమ్ గంధం కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, బార్డర్ అయినా బాగా కనిపిస్తుంది. ఈ శారీ అయితే డిఫరెంట్ లుక్ లో ఉంది. Only 1850 free shipping, 1850 free shipping. Lalitha hi, hi రా. And next colour combination orange కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఈ శారీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి పట్టు, బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఓన్లీ 4 పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇందులో అయితే మనకి 36 పీసెస్ అయితే వచ్చాయి, అన్ని సోల్డ్ అవుట్ అయ్యాయి. ఓన్లీ 4 పీసెస్ మాత్రమే మిగిలిపోయాయి ఇందులో. చాలా బాగుంది ఈ శారీ అయితే, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. చూడండి.
And next colour combination only 4 pieces వరకే ఉన్నాయి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను వేర్ చేసిన శారీ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎగ్జాక్ట్లీ నేను వేర్ చేసిన శారీ. ఇది వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్. ఈ రోజుతో లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. వర్షం పడుతుంది, కరెంట్ అయితే పోయేటట్టుంది. Thank you అండి, thank you for watching. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Me support అయితే ఎప్పుడు ఇలాగే ఉండాలండి. Thank you, thank you so much.